కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజు మరియు వినాయక చవితి పదిహేడవ మహోత్సవాలను పురస్కరించుకొని శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ తిమ్మాపురం గ్రామ జనసేన గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో మహా అన్న సంతర్పణ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ జనసేన గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో సుమారు పదివేల మందికి మహా అన్న సంతర్పణ కార్యక్రమం మరియు రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజును పురస్కరించుకుని ముందుగా కేకులు కట్ చేసి అభిమానుల మధ్య ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. అనంతరం జనసేన వాకలపూడి గ్రామ ఇన్ఛార్జ్ తూము చక్రధర్, జనసేన నాయకులు బత్తుల దొరబాబులు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి ప్రదాతగా పార్టీ కష్టకాలంలో కూడా ఎమ్మెల్యే పంతం నానాజీకి వెన్నుదన్నుగా నిలిచి గెలుపుకు కృషి చేయడం జరిగిందని, ఆయన గ్రామానికి పెద్ద దిక్కుగా అదే విధంగా గ్రామాన్ని మోడల్ పంచాయతీగా తీర్చిదిద్దేందుకు ఎమ్మెల్యే కృషి చేస్తారని తెలిపారు. గ్రామంలో ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ భరోసా ఇస్తూ ముందుకు పోతున్న తాతాజీ సేవలు అభినందనీయమని అన్నారు. అనంతరం తాతాజీ మాట్లాడుతూ ఈ రోజు ఎమ్మెల్యే నానాజీ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న జన సైనికులకు అలాగే మహా అన్న సంతర్పణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. జన సైనికులు, గ్రామస్తులు, శ్రీ సిద్ధి వినాయక యూత్ సభ్యులు, తాతాజీ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పంతం నానాజీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఏం చేయాలంటే ఉంటే ప్రతి సంవత్సరం వచ్చేవారు. ఇప్పుడు వాళ్ళ బావగారిని ఇద్దరినే పంపారు, చక్రధర్ గారు పెద్దయిన చిన్నయన రాంబాబు గారిని వాళ్ళు పంపారు. వాళ్ళ చేతుల ద్వారాగా పుట్టినరోజు కేకు కట్ చేయడం జరిగింది. ఏం చేయాలంటే ఈవేళ మాకు రెండు నిందాలు కలిసి వచ్చింది. రెండు నిందాలంటే వినాయకుడి భోజనాలు ప్రతి సంవత్సరం పెడతాం. ఇవాళ ఆయన పుట్టినరోజు వస్తాం కూడా మాకు ఆనంద శుభాకాంక్షలు. అవి ఏం చేయాలంటే మీ ఇంత జనంలో కేక్ కట్ చేస్తాం అన్నది మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఎక్కడున్నా తిరుపతి వెంకటేశ్వర గారి దగ్గర ఉన్నారు కాబట్టి ఆయన ఆరోగ్యం అన్ని బాగుండి ఆయన వాళ్ళ కుమారుడు పదో తారీఖున పెళ్లి కూడా ఘన విజయంగా జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
తిమ్మాపురం గ్రామం జనసేన తరపున మాధవరపు తాతాజీ గారి తరపున పంతం నానాజీ గారిని పంతం నానాజీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ, ఆ పుట్టినరోజు శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఈ రోజు మేము గణపతి నవరాత్రి మహోత్సవంలో మాధవరపు తాతాజీ గారి ఆధ్వర్యంలో పదిహేడవ గణపతి నవరాత్రి మహోత్సవంలో పురస్కరించి ఈ రోజు భక్తులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమం జరగబడుతుంది. ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం నానాజీ గారి పుట్టినరోజు ఒకే రోజు రావటం మాకు చాలా ఆనందదాయకం.
తాతాజీ గారు ఈరోజు ఆ నానాజీ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఊర్లో అందరినీ తీసుకొచ్చారు. ఆ అక్కడేమో ఒకసారి కట్ చేశారు, మళ్ళీ ఇక్కడ కూడా ఒక కేక్ కట్ చేశారు లేడీస్ తోటి. చాలా మంచి రోజు ఇది. తర్వాత ఒక ఆయన ఇప్పుడు ఎన్నిసార్లు అండి, పదిహేను సంవత్సరాల నుంచి వినాయక చవితి శుభ ఉత్సవాలు చేస్తున్నారు.
ఏడో సంవత్సరం వినాయకుడు వినాయకుడు.
ఈరోజు అన్నదాన కార్యక్రమం సుమారుగా ఆరు వేల మందికి ప్లాన్ చేసుకున్నారు.
అన్నదాన కార్యక్రమం కూడా ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు దాకా ఉంటుంది.
పదివేల వరకు ఉండొచ్చు. చాలా ఒక ఇక్కడ ఈ అవకాశాన్ని నానాజీ గారు లేరు కాబట్టి ఈ రోజు లేకపోవడానికి కారణం ఏంటంటే ఆయన బర్త్డేని ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మొక్కుందని వెళ్ళారు పెద్ద తిరుపతిలో.
తిరుపతిలో తిరుపతిలో.
తర్వాత వారి అబ్బాయి మ్యారేజ్ కూడా అక్టోబర్ పది, ఆ కార్డు కూడా అక్కడ పెట్టడానికి వెళ్ళారు. రెండు కలిసి వచ్చి మొత్తం ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నారు కాబట్టి వారు నన్ను తాతాజీ గారి దగ్గరికి వెళ్ళమన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఆయన గ్రీటింగ్, ఆయన కార్యక్రమం కూడా సర్విఘ్నంగా జరగాలని విఘ్నేశ్వర స్వామిని కోరుకున్నాను. ఇక్కడ పాతారు కాబట్టి తిమ్మాపురం మోడల్ పంచాయతీ అవుతుంది, హైవే చేస్తుంది కాబట్టి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. ఈరోజు స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి భోజనాన్ని పెడుతున్నారు ఆయన ఆలోచనలు. తర్వాత ఇక్కడ గుళ్ళోకి చాలాసార్లు భోజనాలు, అయ్యప్పలకు భోజనం పెడతాను, మర్చిపోలేని విషయాలు ఇవన్నీ మనసులో ఉంటుంది, నేను చేయలేను, ఆయన చేస్తున్నారు. అలా ప్రతి వ్యక్తిలోని కొన్ని ఇంటర్నల్గా ఉన్నాయి, బయటికి రావాలంటే ఇలాంటి శ్రమతో కూడుకున్నది, డబ్బులతో కూడుకున్నది. అయినా ఆ యుద్ధం చేస్తున్నాడని నేను ఈ రోజున చెప్తున్నాను. నేను.